హాయ్ అండి, భాను కుకింగ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి కొబ్బరి ఉండలు. ముందుగా కొబ్బరిని ఈ విధంగా తురుముకోవాలి. ఇలా తురుముకోవడం కష్టం అనుకుంటే ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలు చేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగాక ఇందులో జీడిపప్పులు, ఎండు ద్రాక్ష వేసుకొని దూరగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో బెల్లం వేసుకొని పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. అర కేజీ ఎండు కొబ్బరికి అర కేజీ బెల్లం సరిపోతుంది. ఇలా పాకం వచ్చిన తరువాత తురిమిన ఎండు కొబ్బరిని వేసుకోవాలి. బెల్లం పాకం ఎండు కొబ్బరి కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో ముందుగానే మిక్సీ పట్టిన యాలుక్కాయల పొడిని 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఇందులో ముందుగా వేయించి పెట్టిన జీడిపప్పులు, ఎండు ద్రాక్ష వేసుకొని బాగా కలుపుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత ఉండలు చుట్టుకోవాలి. అంతే, ఎండు కొబ్బరి ఉండలు రెడీ.